హాయ్ అండి.
నమస్తే సార్.
నమస్తే సార్. ఈ జగన్మోహన్ రెడ్డి మొన్న ఢిల్లీ వెళ్ళి రాష్ట్రపతి పాలన పెట్టాలి మా రాష్ట్రంలో అని చెప్పి అడుగుతున్నాడు. కూటమి ప్రభుత్వం వచ్చి ఒక నెల 20 రోజులు కూడా కాలేదు ఇంకా. రాష్ట్రపతి పాలన అంటే ఏంటో అసలు జగన్మోహన్ రెడ్డికి తెలుసా? అసలు రాష్ట్రపతి పాలన పెట్టమని ఎందుకు అడుగుతున్నాడు? ఎందుకు పెడుతుంది కేంద్రం రాష్ట్రపతి పాలన? నెక్స్ట్ ఇంకోటి, రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్పి లోకేష్ మీద ప్రతిరోజు ఏడుస్తున్నాడు. ఆయనే కాదు, ఆయన పార్టీ నాయకులు, వాళ్ళ నాయకులు అయితే అసలు లోకేష్ రెడ్ బుక్ గురించి మాట్లాడట్లేదండి, భయపడిపోతున్నారు. ఆ రెడ్ బుక్లో మా పేరుందా, మా పేరుందా, మా పేరుందా అని ఎంక్వైరీ నన్ను కూడా చాలామంది అడిగారు, మా పేరు ఉన్న బుక్లో ఉందేమో ఒకసారి కనుక్కోండి అని. ఇలా నాయకులు కానీ కార్యకర్తలు కానీ భయపడిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి మాత్రం ప్రతిరోజు లోకేష్ని ఆ రెడ్ బుక్ని తలుచుకుంటానే ఉన్నాడు. ఏం చెప్తారు దీని గురించి?
సార్, ముందుగా మీరు లోకేష్ గారి గురించి అడిగారు సార్. లోకేష్ గారికి పప్పే కదా సార్, ఎందుకు అంత భయపడుతున్నారు?
నిజమేగా, పప్పే కదా.
ఇప్పుడు కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు, బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు, తర్వాత అంబటి రాంబాబు గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు, తర్వాత జోగి రమేష్ గారు, తర్వాత పేర్ని నాని గారు, తర్వాత ఆయన దువ్వాడ శ్రీనివాస్ గారు, అందరూ పప్పు నాయుడు అన్నవాళ్ళే కదా సార్.
అవును,
మరి ఎందుకు భయపడుతున్నారు మీరు లోకేష్ గురించి?
అవునుగా.
మరి నిజంగా లోకేష్ అంత శక్తివంతుడా, అంత సమర్థుడా, మిమ్మల్ని భయపెట్టేటువంటి సమర్థుడా అని చెప్పేసి మీరే ప్రూవ్ చేస్తూ ఉన్నారు కదా. ఇంకా వచ్చి నెల కాలేదు, ఆ లోకేష్ రాసినటువంటి రెడ్ బుక్లో ఉన్నటువంటి పేర్లు బయట పెట్టలేదు. అప్పుడు ఈ ఉలిక్కిపాటు ఎందుకు, ఈ భంగపాటు ఎందుకు, ఈ తొందరపాటు ఎందుకు? మరి నిజంగా రాష్ట్రపతి పాలన అంటున్నారు సార్.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. మళ్ళీ ఇదే రెడ్ బుక్ గురించి ఎలక్షన్ల ముందు బియ్యపు మధుసూదన్ రెడ్డి, రామ్ గోపాల్ వర్మ, కొడాలి నాని మాట్లాడిన మాటలు ఒకసారి వినిపిస్తా. జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడిన మాటలు కూడా, దాని తర్వాత మేము విశ్లేషణ తీసుకుంటా.
అది ఎర్ర బుక్క ఎర్రి అనేది మనకి తర్వాత తెలుస్తుంది.
ఆ బుక్ నాటి మడత పెట్టి కింద తోసుకోమని చెప్పండి, లేకపోతే వీడికి పట్టకపోతే ఆడి బాబు తోయమని చెప్పండి.
లవ్ లెటర్లో మీ నాయనకి అధ్యయనం చేస్తారు రెడ్ బుక్, మనిషి ఆడబెట్టుకో ఆడబెట్టుకో సరిపోతుంది.
A chief minister's son, who is Nara Lokesh, is also a minister, displays this red book.
ఇదండి వీళ్ళు నలుగురే కాదు, మొత్తం ప్రతి ఒక్కడు ఇప్పుడు ఉంటున్నారు.
అసలు సార్ ఇప్పుడు రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు. అసలు గతంలో వీళ్ళు చేసిన దాని పాలన మీద ఎందుకు రాష్ట్రపతి పాలన మీరు అప్పుడు అడగలేదు మీ ప్రభుత్వ హయాంలో అని మనం కొన్ని ప్రశ్నలు వేద్దాం సార్.
చెప్పండి.
రాష్ట్రపతి పాలన అడిగినటువంటి వాళ్ళకి కొన్ని ప్రశ్నలు సార్. ఇది మీరు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు గారి ఇంటి మీద జోగి రమేష్ దాడి చేసినప్పుడు ఎందుకు రాష్ట్రపతి పాలన అడగలేదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి అడుగుతా ఉన్నారు సార్.
ఎస్,
లోకేష్ పాదయాత్రని, Pawan Kalyan వారాహి యాత్రను అడ్డుకున్నప్పుడు ఎందుకు రాష్ట్రపతి పరిపాలన అడగలేదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి అడుగుతా ఉన్నారు సార్. కడప జిల్లాలో నందం సుబ్బయ్యను అతి కిరాతకంగా హత్య చేసినప్పుడు ఎందుకు రాష్ట్రపతి పరిపాలన అడగలేదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి అడుగుతా ఉన్నారు సార్.
అమర్నాథ్ గౌడ్ మీద పెట్రోల్ పోసి కాల్చినప్పుడు రాష్ట్రపతి పరిపాలన గుర్తుకు రాలేదా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి అడగతా ఉన్నారు సార్. డాక్టర్ సుధాకర్ గారిని అతి కిరాతకంగా హింసించి చంపినప్పుడు రాష్ట్రపతి పరిపాలన ఎందుకు అడగలేదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి అడగతా ఉన్నారు సార్. మరి అదేవిధంగా అమరావతి మహిళలను బూటుకాళ్లతో లాఠీలతో తన్నినప్పుడు కొట్టినప్పుడు ఎందుకు రాష్ట్రపతి పరిపాలన అడగలేదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి అడగతా ఉన్నారు సార్. ఎమ్మెల్సీ అనంతబాబు తన డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేసి శవాన్ని డోర్ డెలివరీ చేసినప్పుడు ఎందుకు రాష్ట్రపతి పరిపాలన అడగలేదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి అడగతా ఉన్నారు సార్. అనసూయమ్మ అనే వృద్ధురాలి మీద ట్రాక్టర్తో తొక్కించినప్పుడు ఎందుకు రాష్ట్రపతి పరిపాలన అడగలేదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి అడగతా ఉన్నారు సార్. అబ్దుల్ సలాం కుటుంబం ఆత్మహత్య చేసుకుంటే ఎందుకు రాష్ట్రపతి పరిపాలన అడగలేదు అని అడుగుతున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసినప్పుడు ఎందుకు రాష్ట్రపతి పరిపాలన అడగలేదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి అడగతా ఉన్నారు సార్. ఇలా చెప్పుకుంటూ పోతే శాంతాడంత లిస్ట్ ఉంది సార్.
ఒక 100 సార్లు పెట్టాలి రాష్ట్రపతి పాలన జగన్ పాలనలో.
నిన్న అసెంబ్లీలో దాదాపు 70 నుంచి 80% మంది, అంటే దగ్గర దగ్గర ఒక 100 మందో 70 మంది 80 మంది ఎమ్మెల్యేలు మొత్తం అన్ని పార్టీలలో లేచారు సార్.
142 మంది లేచారు,
అంటే 70 నుంచి 80% అంటే ఆటికి వస్తుంది సార్.
80%, 142. అవును,
మొత్తం అంతమంది ఎమ్మెల్యేలు లేచి నిలబడ్డారు అంటే రాష్ట్రంలో ఎవరి హయాంలో శాంతి భద్రతలు ఉన్నాయనేది అసెంబ్లీ సాక్షిగా నిన్న కనపడ్డది సార్.
ఎస్,
అసెంబ్లీ సాక్షిగా లేచి నిలబడండి అంటే ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఉండేసి ఎక్కువ కేసులు ఉన్న వాళ్ళు ముందుకు రండి అంటే మొత్తం పొడే ముందుకు వచ్చేవాళ్ళు సార్.
మొత్తం అందరూ ముందుకు వస్తారు.
నేనంటే నేను, నేనంటే నేనని చెప్పేసి వాళ్ళలో వాళ్ళే కొట్టుకునేవాళ్ళు సార్.
ఎస్
నా మీద ఎక్కువ కేసులు ఉన్నాయి, నా మీద ఎక్కువ కేసులు ఉన్నాయి.
ఎస్,
ఈ తరహాలో రాష్ట్రంలో పరిపాలన జరిగినప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వేదిక మీరు ఏమి నిరూపించాలనుకుంటున్నారు? ఇది ఎంతవరకు సమంజసము? నిజంగా మీకు రాష్ట్రం పట్ల చిత్తశుద్ధి ఉంటే అయా కేంద్రం మీరు అమరావతికి కేవలం 15,000 కోట్లైనా, వైజాగ్కు 15,000 కోట్లు ఇవ్వండి, కర్నూలుకు 15,000 కోట్లు ఇవ్వండి, ఎందుకంటే నాకు కూడా 3 క్యాపిటల్స్ ఉన్నాయి కాబట్టి రేపు మధ్య నేను మళ్ళీ రేపు ముఖ్యమంత్రి అయితే ఆ రోజు మళ్ళీ నాకు ఇదే ఖర్చే కదా భారం అవుతుంది, ఇప్పుడే ఇవ్వండి అని చెప్పేసి అడగచ్చు కదా.
అడగచ్చు కదా.
మరి వైజాగ్కి 15,000 కోట్లు, అమరావతికి 15,000 కోట్లు, రాయలసీమ ప్రాంతం అయినటువంటి కర్నూలు జిల్లాకు 15,000 కోట్లు ఆర్థిక సాయం ప్రకటించండి అని చెప్పేసి పార్లమెంటు రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి గారు అడగచ్చుగా. నిన్న విజయసాయిరెడ్డి గారు చైర్మన్ సీరియస్ అయ్యాడు సార్.
అవును, రాజ్యసభ ఢిల్లీ పార్లమెంట్.
నువ్వు ఊరికి నేడికి వచ్చి ఆరోపణ చేసేది కాదు, నువ్వు బై ఈవినింగ్ అంటే సాయంత్రం లోపు నువ్వు వచ్చి ఆధారాలతో మాట్లాడాలి, లేకపోతే otherwise take a serious action అని చెప్పి చెప్పాడు సార్.
పిచ్చితనంగా విజయసాయిరెడ్డి పోలవరం గురించి మాట్లాడాడు. పోలవరం కేంద్రం చేయాలి, రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకు ఇచ్చారు, చంద్రబాబుకి ఎందుకు అప్పచెప్పారు, చంద్రబాబు అందులోంచి డబ్బు కొట్టేస్తాడనే మాట అన్నాడు. అందుకే ఈయన అన్నారు, నువ్వు అసలు ఏం సాక్ష్యాలు లేకుండా మాట్లాడమాక, సాయంత్రం లోపు నువ్వు సీరియస్గా చెప్తున్నాను, సాక్ష్యాలు తెచ్చి నా ముందు పెట్టి, లేదు అంటే నీ మీద యాక్షన్ తీసుకుంటాం అన్నారు.
నేను అదే అంటున్నాను సార్, విజయసాయిరెడ్డి గారు ముందుగా మీ మీద ఒక ఆరోపణ ఉంది, ఎవరు?
ఉంది, చేశారు.
మదన్ మోహన్ గారు చేశారు మీ మీద ఆరోపణ, అది నిరూపించుకోండి. పోలవరంలో డబ్బులు పడతాయా లేకపోతే ఎవరన్నా తీసుకుంటారా, ఇవన్నీ చట్టం తెలుస్తుంది.
మీరు 5 ఏళ్ళు పరిపాలన చేశారు, మళ్ళీ 5 ఏళ్లలో పోలవరంలో డబ్బులు తీసుకుంటే మళ్ళీ రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి మీరు అవినీతి నిరూపించి దాని మీద ఎందుకు కేసు పెట్టలేదు?
ఎస్,
స్కిల్ డెవలప్మెంట్ మీద కేసు ఎందుకు పెట్టారు అంటే ఎక్కడా లేదు.
లేదు.
మీరు అన్నటువంటి 6 లక్షల కోట్ల అవినీతి పుస్తకాలు ఎక్కడ పోయాయి? నేనేమంటా ఉన్నానంటే నిజంగా మీకు రాష్ట్రం పట్ల, రాష్ట్ర ప్రజల పట్ల, రాష్ట్రంలో ఉండే రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి కోసం పాటు పడాలి అని మీకు అంతఃకరణ శుద్ధి ఉన్నట్లయితే నిజంగా మీరు పార్లమెంట్లో ప్రశ్నించాల్సిన అంశాలు ఏంటి సార్? ఇంతేనా మాకు బడ్జెట్? రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మేము చాలా కోల్పోయాము, ఇంకా ప్రకటించండి, మేము కూడా సపోర్ట్ చేస్తాము అని చెప్పేసి అని అంటే ఎంత బాగుండేది సార్. పదే పాడిందే పాట, అదే అరిగిపోయిన రికార్డు అదే వేసుకుంటా చంద్రబాబు నాయుడు అవినీతి, చంద్రబాబు నాయుడు ఇది, చంద్రబాబు నాయుడు అది, చంద్రబాబు నాయుడు ఇది, పొద్దున్న లేస్తే చంద్రబాబు, పడుకుంటే చంద్రబాబు, నిద్రలో చంద్రబాబు, లేస్తే చంద్రబాబు.
పాడిందే పాడరా పాచిపళ్ళ భద్రయ్య అని చెప్పి అదే పాడతాడు.
నేనేమంటున్నానంటే సార్, నిజంగా వీళ్ళకి చిత్తశుద్ధి లేదు సార్. హత్యల పట్ల లేదు, కనీసం కార్యకర్త చనిపోతే సాయం చేయాలనే భావన లేదు సార్. అంత ఖర్చు పెట్టారు, ఆ ఖర్చులు 10% సార్, దాదాపు 2 కోట్ల రూపాయలు ఖర్చు అయిందని చెప్పేసి వినికిడి సార్ సమాచారం.
అవును అవును
2 కోట్ల రూపాయలు 10% మీరు ఎలాగో 10% కమిషన్లు వసూలు చేశారుగా గత ప్రభుత్వంలో ఏ వర్క్ చూసుకున్నా, ఆ 10% ప్రకారం వేసుకున్నా కూడా 20 లక్షలు వస్తాయి సార్.
అవును. ఎస్,
20 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఇచ్చింటే వాళ్ళని జీవితాంతం మీకు రుణపడి ఉండేవాళ్ళు కదా సార్ ఆ కుటుంబము.
అవును.
ఇవన్నీ ఏమీ లేదు
రెడ్ బుక్ గురించి ఏం చెప్తారు? పదే పదే జగన్మోహన్ రెడ్డి ఎందుకు భయపడుతున్నాడు రెడ్ బుక్ గురించి?
సార్. అది రెడ్ బుక్ అనేది చిత్రగుప్తుడు రాసినటువంటి లెక్కలు ఉంటాయి కదా సార్. ప్రతి మనిషి ఏమి చేస్తాడు, యమధర్మరాజు పక్కన ఆ చిత్రగుప్తుడు కూర్చొని లెక్కలు వేస్తూ ఉంటాడు, ఎవడు ఎన్ని పాపాలు చేశాడు చిట్టాలు అని చెప్పేసి, దాని ప్రకారమే ఏ శిక్షలు వేయాలి అని చెప్పేసి.
చేసిన పాపాలన్నీ. ఓకే.
ఇప్పుడు లోకేష్ గారు రెడ్ బుక్ మీకు అంతవరకు ఎందుకు, ఈడే ఉంది సినిమా అని చెప్పేసి లోకేష్ గారు ఒక కొత్త పుస్తకం రెడీ చేసి చిట్టా రాశారు సార్. ఎవరు ఏ ఎస్పీ ఏం చేశాడు, ఏ ఐపీఎస్ ఆఫీసర్ ఏం చేశాడు, ఏ ఐఏ ఆఫీసర్ ఏం చేశాడు, ఎవరిని ఏ రకంగా ఇబ్బంది పెట్టారు, వీళ్ళు చట్టబద్ధంగా చేశారా లేదా, రాజ్యాంగబద్ధంగా చేశారా లేదా, అక్రమంగా కేసులు పెట్టారా లేదా, అక్రమంగా కేసులు పెడితే ఎటువంటి పరిస్థితులు ఉపేక్షించము, ఇంతే సార్. ఎందుకు ఉలిక్కిపాటు గురవుతున్నారు? మీరు నిజంగా పారదర్శకంగా పరిపాలన అందించారు కదా, మరి ఎందుకు అపాయింట్మెంట్ల కోసం తిరగతా ఉన్నారు? చంద్రబాబు గారివి లోకేష్ గారి అపాయింట్మెంట్ల కోసం ఎందుకు తిరగతా ఉన్నారు అంటే అర్థం కావట్లేదా సార్? తప్పులు చేశారు, తప్పులు చేసినందువల్లే ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నారు.
ఉన్నారు,
అది ఏ ప్రదక్షిణమా, ఎడం వైపు నుంచి చేస్తున్నారా కుడి వైపు నుంచి చేస్తున్నారా అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు.
రెండు పక్కలా చేస్తున్నారులేండి, అటు ఇటు కూడా.
రెండు పక్కలే చేస్తున్నారు సార్, ఇటు నుంచి చేస్తున్నారు, ఇటు నుంచి చేస్తున్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మీరు లోకేష్ గారి రెడ్ బుక్ అనేది మీకు అంత ఈజీగా వదిలిపెట్టదు. జగన్మోహన్ రెడ్డి గారే లోకేష్ గారిని ముఖ్యమంత్రిగా చేసేంత వరకు వదిలేటట్టు లేడు సార్.
జగన్మోహన్ రెడ్డి గారు
లోకేష్ గారిని ముఖ్యమంత్రిగా చూసే వరకు వదిలేటట్టు లేడు లోకేష్ గారిని.
అదేంటి కొత్తగా విచిత్రం?
నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే సార్, లోకేష్ గారి సమర్థత జగన్మోహన్ రెడ్డి గారు ముందుగా పసిగట్టారు.
ఎస్,
అందుకే యువగళం పాదయాత్రలో ప్రతి అడుగు అడుగున అడ్డుపడ్డాడు.
అడ్డుపడ్డాడు.
ఇతను వాళ్ళ నాయన కంటే మహానుభావుడు, తెలివిపరుడు, చాణక్యుడు, అపర చాణక్యుడు, సమర్థుడు.
ఏమీ తెలియనప్పుడే IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు, గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడే జాతీయ స్థాయి నుంచి 600 అవార్డులు తెచ్చినటువంటి వ్యక్తి ఎంత వీళ్ళు అమాయకులు అనేది ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారే నిరూపించారు సార్.
ఎస్, అవును.
నాలాంటి వాళ్ళని తెచ్చిపెట్టుకొని 31 కేసులు ఉన్న వాడిని నన్ను ముఖ్యమంత్రిగా చేసుకున్నారు, ఎంత తిక్కలోళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అని చెప్పేసి అని అనుకున్నారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు.
అవును కదా.
తప్పేం లేదు సార్, జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన స్వభావాన్ని ఎప్పటికీ అలానే ఉంచుకున్నాడు. కానీ ప్రజలే ఆశపడ్డారు, భంగపాటు గురయ్యారు సార్.
ఎస్,
ముద్దులు వచ్చాయి, పిడిగుద్దులు వచ్చాయి, కర్మకు ఫలితం, చేసిన కర్మకు ఫలితం అనుభవించారు.
గుర్తు వచ్చింది. ఎస్
ఎవరైతే ముద్దులు పెట్టించుకున్నారో అందరూ అనుభవించారు.
yes
మరి ఈరోజు నీతులు చెప్తే ఎలా అవుద్ది సార్?
yes
Lokesh గారు the leader అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రూవ్ చేశారు సార్ ఢిల్లీ వేదికగా.
ఓకే ఓకే అండి. రెడ్ బుక్ కోసం జగన్మోహన్ రెడ్డి ఎందుకు భయపడుతున్నారంటే లోకేష్ని ముఖ్యమంత్రిని చేయటానికి అంటున్నారు.
ఖచ్చితంగా సార్.
ఓకే, thank you అండి.
నమస్తే అండి.